జ్యేష్ఠతో కమ్మేసుకున్న తర్వాత ఇప్పుడు బాధపడుతున్నాడండి. ఏమని? ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండునేమో అని. జాగ్రత్తగా చూసుకోండి. ఏశావు లాంటి భ్రష్టుడు కానీ వ్యభిచారి కానీ ఉంటాడేమో. ఏమండి, ఒక పూట కూటి కోసం, ఒక పూట కూలి కోసం, ఒక 1000 రూపాయల కోసం, 2000 కోసం, 3000 కోసం శరీరాన్ని అమ్మేసుకునే వ్యభిచారం ఉంటాడేమో చూసుకోండి. ఎంత దౌర్భాగ్యం అండి. కనుక కృప అనేది మనం బ్రతకడానికి ఆహారం ఇచ్చేవాడు దేవుడే, మనం పని చేసుకోవడానికి ఉద్యోగం ఇచ్చేవాడు దేవుడే, మనం కట్టుకోవడానికి సమస్తం ఇచ్చేవాడు దేవుడే. కృప ద్వారానే వస్తాయండి, కృప ద్వారానే. ఈ కృపను పోగొట్టుకోవద్దు దయచేసి. నేను అదే అంటున్నాను, దేవుడు మీ కృప మీ మీద ఉంది, దేవుని దయ మీ మీద ఉంది. ఆ నీడలో నుంచి కనుక don't short the grace of God. దేవుని యొక్క కృప నుంచి షార్ట్ అవ్వద్దు, తొలగిపోవద్దు. ఏశావు తొలగిపోయి ఇప్పుడు అడుగుతున్నాడు, నాన్నగారు నాన్నగారు ఒక్క ఆశీర్వాదం కూడా లేదా నాకు? ఏంటి ఈ దౌర్భాగ్యం నాకు? ఒక్క దీవెన కూడా రాదా నాకు? నేను దేశ దిమ్మరలాగా తిరగాల, నేను కత్తి పట్టుకుని తిరగాల? ఏదన్నా ఒక్క బ్లెస్సింగ్ కృప దాటిపోయాక 17 వచనం చదివితే బాగుంటుందండి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడిచుచు దానికోసము శ్రద్ధగా వెదికినను. They don't have chance, no chance, they don't have chance. మారు మనసు పొందిన అవకాశము దొరకక రిజెక్టెడ్, విసర్జింపబడిన మీరు ఎరుగుదు. అమ్మా, కృప చూపించి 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 దేవుడు వదిలిపెట్టేశాడంటే ఇంకా మీరు ఎంత కన్నీళ్లు కార్చినా రిజెక్ట్ చేయబడ్డారంటే ఇంకా అది ఆ బ్లెస్సింగ్ మీకు రాదండి. ఆశీర్వాదము పొందగోరి ఎంత బ్రతిమలాడినా, దానికోసం ఎంత శ్రద్ధగా వెదికి కన్నీళ్లు విడిచుచు దానికోసము శ్రద్ధగా వెతికినను. కన్నీళ్ళు కృప దాటిపోయాక, కృప ఉన్నప్పుడేమో చర్చికి రావు, కృప ఉన్నప్పుడేమో ప్రార్థన చేసుకోవు, కృప ఉన్నప్పుడేమో పరిశుద్ధంగా ఉండవు, కృప ఉన్నప్పుడేమో బైబిల్ చదవు, కృప ఉన్నప్పుడేమో దేవునికి ఇష్టడుగా ఉండవు. కృప దాటిపోయాక, షార్ట్ అయిపోయాక, కృపలోంచి బయటికి వెళ్ళిపోయాక ఏశావు దానికోసం ఏడుస్తున్నాడు, నాన్నగారు ఒక్క ఆశీర్వాదం అండి డాడీ, ఒక్క దీవెనైనా లేదా నాకు?
లేదు బాబు, అన్నీ ఇచ్చేసాను ఆడు తమ్ముడికి, యాకోబుకి ఇచ్చేసాను, ఆడు వచ్చాడు, మరి ఏం చేయను? కన్నీళ్ళు విడిచి అడుగుతున్నాడు, ఒక్క ఆశీర్వాదం ఉంటే ఇవ్వండి. దానికోసం శ్రద్ధగా వెతుకుతారట. ఎప్పుడు? కృపాకాలం అయిపోయాక, పీరియడ్ అంతా అయిపోయాక, వయసు అంతా అయిపోయాక, టైం అంతా అయిపోయాక, శృతి మించిపోయాక, అప్పుడు నేను చర్చికి వస్తానండి పాస్టర్ గారు, అప్పుడు స్త్రీల మీటింగ్ పెట్టండి, అప్పుడు యూత్ మీటింగ్ పెట్టండి, అప్పుడు సండే స్కూల్ పెట్టండి, అప్పుడు ఉపవాస కూటాలు పెట్టండి, అప్పుడు మహాసభలు పెట్టండి, ఇప్పుడు నేను చర్చి కడతాకు వస్తానండి అంటే దాన్ని పొందే అవకాశం నీకు రాదు. కృప పొందకుండా కన్నీళ్లు విడిచి దానికోసం శ్రద్ధగా వెతికినను మారు మనసు పొందిన అవకాశం దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. ఇది ఎందుకు రాశాడు? హెబ్రీ గ్రంథకర్త ఇలా ఉంటుంది. నేను మీకు ఇద్దరు ముగ్గురిని చూపించగలను, చూపిస్తాను చూడండి. మీకు మన బైబిల్ గ్రంథంలో సౌలు అనేటువంటి మొదటి రాజు ఉన్నాడు కదా, ఆయన దేవుడికి ఎంతో కృపిచ్చాడండి. గాడిదలు కాసుకుని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించేశాడు, కూర్చున్నాడు. దేవుడు అన్నాడు, బలి అర్పించేసేసి నువ్వు నేను వస్తాను, బలి ఇచ్చేటప్పుడు నువ్వు వెళ్దు కానీ అని పాస్టర్ గారు చెప్పారు. దేవుడు కూడా ఆ పని చెప్పాడు. పాస్టర్ గారు రాకుండా పని చక్కబెట్టేశాడు మనోడు. ఎవరు రాకుండా? మొదటి సమూయేలు గ్రంథంలో పాస్టర్ గారు రాకుండా పని చక్కబెట్టేశాడు. చక్కబెట్టేసి బలి అర్పించేశాడు కదా. బలి అర్పించేసి ఇప్పుడు ఏమంటున్నాడంటే, మరి మీరు రావటం ఆలస్యమైంది. మీకు 13వ అధ్యాయంలో కనబడుతుందండి. పని అప్పగించేసిన తర్వాత అతడు 7 దినాలు ఆగి రాకపోవడం చూసి ఇలాగ అయిపోయిందని అనగానే అతడు నేను అవివేక నీ రాజ్యము సదాకాలం యెహోవా తీసేశాడు అని ఇవన్నీ చెప్పినప్పుడు అతడు మారు మనసు పొందాలి కదండి, పొందలేదండి. పొందకుండా కొన్ని సాకులు చెప్పాడు. ఏంటి? నేను మీరు రావడం ఆలస్యమైంది, 8వ వచనంలో 9వ వచనంలో మీరు రావడం ఆలస్యమైంది, తర్వాత ఏమో జనాలు చెదిరిపోతారని, అలాగే ఫిలిస్తీన్లు వచ్చేస్తారని నేను ఇలాగ అలాగ అలాగ చేశాను అన్నాడు. తర్వాత 15వ అధ్యాయంలో అమ్మ నా మాట వినండి. 15వ అధ్యాయంలో దేవుడు చెప్పాడు, అమాలేకుల్లో ఎవరిని ఉంచొద్దు, అందరిని తీసేయమన్నాడు. మనోడు దేవుని మాట వినాలి కదా, వినకుండా రాజుగారిని బ్రతకనిచ్చాడు. గొర్రెల్ని ఎడ్లని బలిసిపోయి తెచ్చాడు, తెచ్చి దాచేసుకున్నాడు. దేవుడు ఏమన్నాడు? గొర్రెల్ని కానీ ఏం ఉంచొద్దు, అవన్నీ శాపగ్రస్తమని అన్ని చంపేసేయి, ఏ మనుషుడిని కూడా ఉంచొద్దు అంటే బలిసిపోయిన ఆవుల్ని, బలిసిపోయిన ఎడ్లని, బలిసిపోయిన క్రొవ్వినటువంటి, అంటే బలిసిన అంటే మీ భాషలో క్రొవ్విన గొర్రెల్ని తీసి పక్కనెట్టాడు. రాత్రి దేవుడు సమూయేలుతో మాట్లాడాడు, అతను ఆజ్ఞను మీరాడు. కృప నుంచి తప్పడం అంటే చెప్తున్నాను, దేవునికి అవిధేయత చూపించడమే కృప నుంచి తొలగిపోవడం.
చెడ్డ వేరు మొలవడం అంటే దేవునికి అవిధేయత చూపించి దేవుని మాట వినుకోకుండా, దేవుడు చెప్పింది చేయకుండా తొలగిపోవడం. ఎప్పుడైతే కృప నుండి తొలగిపోయాడో పాస్టర్ గారితో దేవుడు రాత్రి మాట్లాడు, సమూయేలు త్వరగా వెళ్ళి ఆయనతో మాట్లాడమంటే సమూయేలు వెళ్ళాడు. ఏమయ్యా ఏం చేసావంటే, అయ్యారండి మొత్తం అంతా అయిపోయిందండి, పని అంతా దేవుడు చెప్పినట్టు చేశానండి, ఓవర్ జయం వచ్చిందని జెండా కూడా ఎగరేసేసానండి అన్నాడు. జెండా ఎగరేసావా? మరి అయితే నాకు వినపడుతున్న ఎడ్ల రంకులేంటి, ఆ క్రొవ్వు పోలిన అరుపులేంటి, గొర్రెలు మేకల అరుపులు, గొర్రెల అరుపులు, ఎడ్ల అరుపులు ఏంటంటే అది దేవుడికి బలిద్దామని దాసారని మనోళ్ళు. మరి రాజుని బతకనిచ్చావేంటి? సార్ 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 అది నేను మాట్లాడడానికి వీల్లేదు. ఇప్పుడు బ్రతిమలాడుకుంటున్నాడు. 15 అధ్యాయం 23 చదవండి, 23 వచనం. తిరుగుబాటు చేయుట సోది చెప్పుటను పాపముతో సమానము, మూర్ఖతనకు పరుచుట మాయా విగ్రహములతో పూజించుట సమానము. యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక నువ్వు రాజుగా ఉండకుండా నిన్ను కృప అయిపోయింది, ఇంకా ఎత్తేసాడు, ఇంక నువ్వు రాజు లేదు, ఇంకా నువ్వు చూశాడు. మొదటిసారి వార్నింగ్ ఇచ్చాడు. ఆయన రాకుండా బలి ఇచ్చినప్పుడు 8వ అధ్యాయంలో 12వ వచనం వరకు టైం, 15వ వచనం టైం ఇచ్చాడు మారలా. ఇప్పుడు ఇంకా నీవు రాజుగా ఉండకుండా విసర్జించేశాడు. 24 వచనం, సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరు పాపం తెచ్చుకుంటేనే కాబట్టి నేను పాపరిహారం పరిహరించిన యెహోవాకు మొక్కునట్లు నువ్వు నాతో కూడా రమ్మని తిరిగి రమ్మని సమూయేలు వేడుకున్నందుకు సమూయేలు నీతో కూడా నేను తిరిగి రాను, నువ్వు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి కనుక ఇశ్రాయేలు మీద రాజుకుంటే యెహోవా నేను రానంటున్నాడు పాస్టర్ గారు. దాన్ని ఇప్పుడు పాస్టర్ గారు రానంటున్నాడని ఇంక పోగా బతిమాలుతున్నాడు. పాస్టర్ గారు అన్నాడు, నేను రావాలి, నేను వచ్చి చెయ్యాల పని, ఓపెనింగ్ నువ్వు చేసేసుకున్నావు, నేను వచ్చి ప్రార్థన చేయాలి నువ్వు చేసేసుకున్నావు, తర్వాత ఏమో నేను దాన్ని ఏం పెద్ద పట్టించుకోలేదు, ఆ వేళ చెప్పాను వినలేదు, ఇప్పుడేమో నువ్వేమో నేను చెప్పింది చేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసేసావు, దేవుడికి ఇష్టం లేని పనులు చేసేసావు, అన్ని ఆజ్ఞలు అతిక్రమించేసావు. ఇప్పుడు అంటున్నాడు పాప పరిహరించి మీరు రావాలి అయ్యగారు, మీరు వచ్చి నాకు కృప ఆశీర్వాదం ఉండేలా చేయండి అయ్యగారు, కొంచెం ప్రార్థన చేయండి అయ్యగారు, కొంచెం కుదరదయ్యా, దాన్ని పొందని అవకాశం నువ్వు పోగొట్టుకున్నా ఇంకా కుదరదు. 26 వచనం చదువుతారా? అందుకు సమూయేలు నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించనని చెప్పి వెళ్ళిపోవాలని తిరుగుగా సౌలు అతడి దుప్పట చెంగి పట్టుకున్నది చిరిగిన. దుప్పటట్టుకుని లాగేస్తున్నాడు పాస్టర్ గారిది. పాస్టర్ గారు అప్పుడు దుప్పటి కప్పుకునేవాడు గొంగళి. రండి దయ్యగారు రండి, దాన్ని పొందలా శ్రద్ధగా వెతికినను, ఎంతగా పట్టుబట్టినను, ఒక్కసారి ఆశీర్వాదం పోతే, ఒక్కసారి కృప షార్ట్ అయితే, ఒక్కసారి దానికి దూరం అయిపోతే ఇక అది పొందని అవకాశం లేదు.
అలాంటి గతి రాకముందే, అలాంటి కృపలో ఉంటుండగానే దేవుడు కృపించినప్పుడే నువ్వు సిద్ధపడాలి, కృపించినప్పుడే నువ్వు చక్కదిద్దుకోవాలి, కృప ఉన్నప్పుడే దేవుని కొరకు జీవించాలి. పౌలు గారు అదే కదా అంటున్నాడు, ఆయన కృపను నేను నిరార్థకము చేయనిక, నేను జీవించే జీవితము నా కొరకు ప్రాణం పెట్టిన ఆ యేసు కొరకే. కృప అయిపోయాక, అన్న అయిపోయాక, ప్రభువా ఇప్పుడు చేస్తానయ్యా, ప్రభువా ఇప్పుడు నేను నీ కొరకు జీవిస్తానయ్యా, ప్రభువా నన్ను ఇప్పుడు బ్రతికించయ్యా, ప్రభువా కొడుకు వెళ్ళిపోయాడు నాయనా, అయ్యా ఇప్పుడే నాకు ఫోన్ వచ్చింది, అయ్యగారు బాక్స్లో పెడతాం అంటున్నారండి అనేసి. నేనేం చేయను దానికి? మీరు బాక్స్లో, నేను ఆయనతో చెప్పాను, బాక్స్లో పెట్టినంత రానా పరలోకం పంపించలేం. కృప ఎత్తేసాడు దేవుడు. రమ్మన్నప్పుడు రాలేదు, తీసుకోమన్నప్పుడు బాప్తిసం పొందలేదు, ఎలా కోలాలు ఎకాసికాలు, దేవుడి సన్నిధి అంటే భయం లేదు. కృప ఉన్నప్పుడేమో ఎంజాయ్ చేశారు, కృప ఉన్నప్పుడేమో కృపను లెక్క చేయలేదు, కృప ఉన్నప్పుడేమో కృపను అర్థం చేసుకోలేదు, కృప ఉన్నప్పుడేమో అన్ని అయిపోయాక ఇప్పుడు ఏదో రకంగా చేయండి బాబు ఏడుస్తుంటే నేనేంటి? ఇంకొక ఆయన ఫోన్ చేసి అంటాడు, అయ్యగారు బాప్తిసం తీసుకుందాం అనుకున్నాడంటే నన్ను కన్సీవ్ చేయడం, కన్విన్స్ చేయడానికి అనమాట. తీసుకుందాం అనుకున్నాడంటండి, పెళ్లి కూడా యేసులో పెళ్లి చేసుకుంటాను అన్నాడంటండి. సరేలేయ్యా బాక్స్లో పెడదామంటే పెట్టి ప్రార్థన చేసి వెళ్తారు కానీ అది ఘోరం కాదు, మరి ఏం చేయలేం కదా వాళ్ళని ఓదార్చడానికి. కృప అయిపోయాక మనం ఎన్ని చేద్దామని అవుతుందమ్మా? నేను అదే అంటున్నాను, దీపం ఉండగానే ఇల్లు చక్కబడి కృప నుంచి షార్ట్ అయిపోయాడు ఏశావు, అయ్యో అయ్యో అని ఏడుస్తున్నాడట. నో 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 నాన్నగారు కటకట ఏడుస్తాడు. మీరు ఆదికాండం చదువుకోండి, టైం లేదు కాబట్టి నేను అవి ఇవ్వట్లే, కొత్తవి చెప్తే బాగుంటుందని సమూయేలు గురించి చెప్తున్నా. సమూయేలు ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడు. వెళ్ళిపోవాలని తిరగా అతని సౌలు దుప్పటి సంగి పట్టుకుని చీగినప్పుడు సమూయేలు అతన్ని ఇట్లా నేను యెహోవా ఇజ్రాయేలు రాజ్యం నీ చేతుల నుండి లాగి నీకంటే ఉత్తమ నీ పొరుగు దాన్ని అప్పగించున్నాడు, నేను వచ్చినా కూడా ఉపకారము లేదు. మరియు ఇజ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాదు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడడు. ఆయన అబద్ధమాడడు, ఆయన పశ్చాత్తాపడడు, ఆయన నరుడు కాదు. ఒకసారి చెప్పేశాడు, నీకు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు ఆయన. ఎక్కడి నుంచి లేపాడు నిన్ను? గాడిదల దగ్గర నుంచి తీసుకొచ్చాడు, ఎన్నికలేని వంశం నుంచి తీసుకొచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, బ్రతకమని బ్రతికిచ్చాడు. ఎచ్చడిగా తిరిగావు, కృప పోయింది. ఇప్పుడు కృప కావాలంటే ఎట్లా వస్తుంది? 30 వచనం అంటాడు, అందుకు సౌలు, నేను పాపం చేసేదనండి, అయినను జనులు పెద్దలు ఇజ్రాయేల్ ఎదుట నన్ను గనపరిచి యెహోవాకు మొక్కుటకు నేను పోగా నాతో కూడా తిరిగి రమ్మని. నేను సర్లే సమూయేలు తిరిగి అన్నాడు. అయిపోయిందని దేవుడు నన్ను తప్పించాడని తెలిసిపోయింది. జనాల కోసం నా పక్కన నిలబడిన అంతే చాలు. ఎవరి కోసం? కృప లేకుండా ఇంకా పోతాను, ఇంకా అర్థమైపోయింది నాకు. జనాలు ఎవరి కోసం అండి ప్రార్థన? ఇది పెద్దలు ఇజ్రాయేల్ ఎదుట నన్ను కొంచెం అలాగా గనపరచడానికి ఆ పక్కన నిలబడిన సరిపోద్ది. పాస్టర్ గారు పక్కన నిలబడినంత రాన సౌలు గారికి ఆశీర్వాదాలు వస్తాయండి? ఏమండి, సమూయేలు గారు పక్కన నిలబడినంత రాన సౌలు గారికి ఇప్పుడు ఆశీర్వాదాలు వస్తాయా? సమూయేలు ప్రార్థన చేసిన అంతరాన్ని ఇప్పుడు సౌలు గారికి వస్తాయా? రావు. దేవుడు విసర్జించాక నేను వచ్చే సుఖం, దేవుడు వద్దన్నాక నేను వచ్చి ఏం చేయను? అన్నీ అయిపోయాక నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసేసుకుని పాస్టర్ గారు మీరు కూడా వచ్చి చిన్న ప్రార్థన చేసి వెళ్ళిపోండి అంటే చేస్తాను, ఏం చేస్తాను? అలాగే పౌలు సమూయేలు అలాగే మేము వెళ్తున్నాం, రమ్మను గట్టిగా పట్టుకున్నారు, అవసరం దుప్పటి సంఖ్య చింపేస్తున్నారు. అప్పుడు ఏం చేస్తాం? వెళ్ళిపోయి నాయన తండ్రి అని చిన్న ప్రార్థన చేసి వచ్చేస్తాం. కానీ ఆశీర్వాదం ఉంటుందని మాత్రం మేము చెప్పలేం. ఆయన విసర్జించబడ్డాడు. చూడండి, అక్కడ నేను ముగిస్తానండి. ప్రభునందు ప్రియులారా, ఆయన విసర్జించబడ్డాడు. మీరు అక్కడ చూసినట్లయితే ఆ సమూయేలు అక్కడ సమూయేలు అమాలేకులు రాజుగా అగాగిని తీసుకున్నాడని అని చెప్పి అతన్ని అక్కడ చంపేశాడు. పాస్టర్ గారు రాజుగారు చేయవలసిన పని పాస్టర్ గారు చేశాడు. 16వ అధ్యాయంలో దేవుడు ఆత్మ కూడా తీసేశాడు. ఇంకా 17వ అధ్యాయం నుంచి ఆయన లేపేస్తాడు, ఇంకా ఆయన ఉండడం. కనుక నేనేం చెప్తున్నానంటే, కృపలో నుంచి తొలగిపోయాక దాన్ని పొంద అవకాశం లేక ఎంత శ్రద్ధగా వెతికినది మరలా మనకే దొరకదు. చెడ్డ వేరు, ఆ చెడ్డ వేదన వేరు. ఆ ఏంటి జస్ట్ చూసి ఆశపడ్డాడు, ఇంక కుదరదు. ఇంక ఇప్పుడు ఒప్పుకున్నా, ఇప్పుడు బతిమాలుకున్నా, ఇప్పుడు కాళ్ళు ఏళ్ళు పట్టుకున్నా, ఇప్పుడు ఏమైనా కుదరదు. బాబు, తమ్ముడు, అమ్మా, చెల్లెమ్మా, అక్క, అయ్యా, బ్రదర్స్, కృప ఉండగానే భక్తిగా ఉండండి. కృప పోయాక ఇంక దాన్ని ఎంత మనం చాలా బతిమాలిన అవకాశం అయిపోయాక అన్నీ దేవుడు ఇంకా జడ్జిమెంట్ ఇచ్చేసేటప్పుడు రెడీ అయిపోయాక ప్రభువా ప్రభువా అన్నా కూడా మనకేం ఉపకారం ఏమి ఉండదు. కృపనిచ్చాడు దేవుడు. ఇంత కృప రక్షించాడు మనల్ని, మన కోసం ప్రాణం పెట్టాడు, ఆయన బిడ్డలుగా చేశాడు. చాలా టేక్ it ఈజీగా తీసుకున్నాం రక్షణ. బాప్తిసం అంటే టేక్ it easy, బల్ల అంటే టేక్ it easy. చాలా ఈజీగా బల్ల దగ్గరికి వచ్చేస్తాం, చాలా ఈజీగా ఏం పర్లేదు అన్నట్టుగా మన ఇష్టం వచ్చి లైఫ్ చాలా, లైఫ్ ఎలా ఉందంటే టేక్ it easy, లైఫే కదా, ఎంజాయ్ చేస్తాం, వెళ్తాం, తిరుగుతాం, కూర్చుంటాం, కాలక్షేపాలు చేస్తాం, కబుర్లు చెప్పుకుంటాం, ఏ డబ్బులు ఉన్నాయో ఆడుకుంటాం, చేస్తాం. లైఫ్ లైఫే. కృప వెళ్ళిపోతే లైఫ్ అయిపోద్ది. కృప ఉన్నప్పుడు లైఫే, కృప ఉన్నప్పుడు ఇది లైఫ్ అండి, లైఫ్ అండి. తిరుగుతామండి, చేస్తామండి, తింటాం. దేవుడిచ్చిన ఈ జీవితం ఎవరిచ్చారు నీకు? ఈ జీవితం ఎవరిచ్చారమ్మా? నిన్ను పుట్టించింది ఎవరమ్మా? నిన్ను సృష్టించింది ఎవరమ్మా? నిన్ను నడిపించింది ఎవరమ్మా? దేవుడు కదా. దేవుడే కదా ఈ భాగ్యం, ఈ కృప ఇచ్చిన దేవుణ్ణి పక్కన పెట్టేసి నేను కాసేపు నా లైఫ్ నా ఇష్టం వచ్చి నడుస్తానంటే కృప వెళ్ళిపోతే గొల్లుమంటున్నారు వెనకాల వాళ్ళే. దేవుని కృప పొందకుండా ఏదైనా చెడ్డ వేరు మొదలుతుందేమో చూడండి. చర్చికి బాగానే వెళ్ళారు, పరిశుద్ధుల పాదాలు కడిగారు, అయ్యగారి పాదాలు కడిగారు, చర్చిలో కార్యక్రమం బాగా చేసేవారు, పాటలు పాడేవారు, భార్య భర్తలు ఇద్దరు వచ్చేసేవారు చర్చికి, చాలా బాగుండేవారు భార్య భర్తలు. అక్క ఎక్కడైనా మీటింగ్ వెళ్తే అన్న అక్క ఎలా ఉన్నారు అక్క, ఎలా ఉన్నారు అక్క, అయ్య బాబా అక్క ఎంత మారా అక్క, ఎంతన్నా అన్నా పేతురన్నా, అన్నా యాకోబన్నా, యోహానన్నా, ఈ దేవుడు ఎంత గొప్పోడు అన్నా అన్నారు. బాగానే ఉంది. అన్నా అన్నా బర్నబా అన్నా, బర్నబా అన్నా ఏత తమ్ముడు అన్న ఏంటన్నా నువ్వు భూమి అమ్మేసావంట కదంటన్నా? అవునరా భూమి అమ్మేశాను. అమ్మేసి దేవుడికి ఇచ్చేసావంట కదన్నా? అవునయ్యా, మొత్తం దేవుడి సేవ అయ్యగారు చేస్తున్నారు కదా, చర్చి కడుతున్నారు కదా, చర్చికి డబ్బులు లేవట, నా భూమి అమ్మేసి చర్చికి ఇచ్చేసాను. అలాగన్నా ఆ సంఘం అక్కడ నడుస్తుంది కదా, ఆ సంఘం ఎంతో బాగా మరి అయ్యగారు భోజనాలు పెడుతున్నారు కదా, వాక్యం చెప్తున్నారు, కొన్ని లక్షల మంది భోజనం చేస్తున్నారు. ఎక్కడొస్తుంది తమ్ముడు? దేవుడికి ఇచ్చేద్దాం, మనం దేవుని రాజ్యంలోకి వెళ్తాం కదా, ఇంకెందుకు ఎంతకాలం ఉంటాం, నేను కూడా దేవుని సేవ చేసుకుంటాను, అయ్యగారు కూడా తిరుగుతాను అన్నయ్య తమ్ముడు అని చెప్పాడు బర్నబా. అలాగన్నా నువ్వెంత మంచోడు అన్నా, నీ మాటలు ఏంటంటే అన్నా, అన్నా బర్నబా అన్నా నీ మాట ఏంటంటే అన్నా నాకు కూడా ఇచ్చేయాలనిపిస్తుంది అన్న. తమ్ముడు పరిశుద్ధాత్ముడు ఏమంటే ఇచ్చే తమ్ముడు, ఏం పర్లేదా అలాగంటావన్నా? సరే ఇంటికి వెళ్ళిపోయాడు. వాళ్ళ భార్యతో అన్నాడు, ఏమండి అవునన్న మన సంఘంలో అందరూ కూడా ఇచ్చేస్తున్నారు, వాళ్ళేమో బంగారం ఇచ్చేసారు, వీళ్ళేమో పొలం అమ్మేశారు, వాళ్ళేమో అది అమ్మేసి చర్చికి ఇచ్చేసారట, దేవుడి పని చేయటకి చాలా అద్భుతంగా జరుగుతుంది, చాలామంది పడుకోవడానికి, పేదవాళ్ళు ఉండడానికి, భోజనాలు పెట్టడానికి, మీటింగ్లకి కావాలి, మనం కూడా ఇచ్చేద్దామండి అని ఇద్దరు అనుకున్నారండి. అమ్మే వరకు బాగానే ఉన్నారు. చెడ్డదైన చేదు ఏమన్నదమ్మా, ఏముంది అక్కడ 15 వచనంలో? మీలో ఎవడైనను దేవుని కృప పొందకుండా తప్పిపోనేమని చేదైన వేరేదైనా మొలిచి కలవరపరచుట వలన అపవిత్రులైపోదురేమని జాగ్రత్త పడినామా. ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వం అమ్మేసుకున్నాడు కదా, మీలో ఎవడైనా కృప, అంతవరకు బాగానే ఉంది అని అమ్మేద్దామంటే ఆవిడ కూడా ఉంది, అమ్మేద్దామండి దేవుడికి ఇచ్చేద్దామండి, ఎంతకి మనకి ఎందుకు పొలాలు అయ్యని చర్చిలో దేవుడు ఆత్మ నన్ను ఆత్మ పరిశుద్ధాత్మ ప్రేరేపించేస్తున్నాడు, ఆత్మతో నింపడ్డానండి, హల్లెలూయా అన్నారు. ఇద్దరు అయిపోయిందండి. అమ్మేశారు పొలం, 20 లక్షలు 30 లక్షలు వచ్చేసింది.
అమ్మిన దగ్గర నుంచి చేదైన వేరొకటి మొలిచిందండి. ఏ వేరమ్మా? కృప పొందకుండా అపవిత్రులు అయిపోయి కలవర పెట్టేస్తుంది. కలవరం. చేదైన వేరు ఏదది? ఏ వేరమ్మది? మాట్లాడట్లేదు. చేదైన వేరంటే ఏమొచ్చింది? ఏ వేరు మొలిచింది వాళ్ళిద్దరికనే? అంతా ఇచ్చేతే ఏంటది? అంతా ఇచ్చేతే ఇంకెలా పోతావు, నేను ముసలోడు అయిపోతుంది, నన్ను ఎవరు చూస్తారు? దేవుడి మీద ఆధారపడతా ఉన్నాం కదా ఇప్పుడు వరకు. విశ్వాస మూలంగా జీవిస్తాను, అయ్యారే చూసుకుంటాడు, చర్చిలోనే అన్నాడు, దేవుడు సంఘం ఉంది నాకు అన్నారు, అన్ని బాగానే ఉంది, సాక్ష్యం బాగానే బన్న బన్న నువ్వు ఎలాగ ఇచ్చేసేవన్నా మాకు అంత ఆశ్చర్యంగా ఉంది అన్నారు వీళ్ళు. ఇప్పుడు ఏమన్నారమ్మా? అంతా ఇచ్చేస్తే ఇక మన బతుకేంటి, మనకేముంటుంది? అలాగంటావా? ఏ అలాగనక లేదండి, ఒకసారి ఆలోచించండి, మనకి ఏదన్నా తింటాక మనకి ఏదన్నా ఉన్నా అయితే ఏం చేద్దాం? సగం దాచా. ఏమనుకున్నారమ్మా? మరి అయితే అయ్యగారి దగ్గర బాబా నేను రాను, నువ్వు ముందు వెళ్ళు. అయ్యగారండి నాకు భయం, మళ్ళీ ఆవిడకి భయం కదా, నేను అసలు అయ్యగారి ముందు నిలబడలేను బాబు. ఆవిడ మళ్ళీ పెద్ద అయ్యో అయ్యగారి ముందుకు రాను నేను బాబు, నువ్వు ముందు వెళ్ళు, నువ్వు ముందు వెళ్ళు అంతే. నేను వెళ్ళనా? వెళ్ళి పర్లేదు, మనం దేవుడికి మరి అడుగుతారేమో ఎంత అని చెప్పు, నేను కూడా చెప్పను, ఏం పర్లేదు. ఏ వేరు మొలిసింది వాళ్ళకి? మొత్తం అంతా ఇచ్చేద్దాం అనుకున్నారు, ఒక 20,000 ఇచ్చేద్దాం అనుకున్నారు దేవుడికి. అయ్యి బాబోయ్ ఎందుకులే 10,000, అందరూ 5 ఎత్తున్నారు కదా, 5 సరిపోతుంది. అపోస్తుల కార్యములో 5వ అధ్యాయం, అననీయ సప్పీరాల్లో ఏం మొలిచింది? పేతురు గారి దగ్గరికి, అన్నగారు, అన్నయ్య, పేతురు అయ్యగారు అయ్యగారు అయ్యగారు, ఏం బాబు అననయ్య గారు బాగున్నారా? ప్రైజ్ లాడా అయ్యగారు, ప్రైజ్ లాడా. ఏంటండి అయ్యగారు, దేవునికి ఇవ్వాలనుకున్నామండి, ప్రభు ప్రేరేపించాడండి. అలాగమ్మా, ఏంటండి? ఆ ఎకరం పొలం అమ్మేశానండి. అమ్మేశారా? ఓ, ఎందుకు? దేవుడికి ఇచ్చేద్దాం. దేవుడికా? బాబు ఎంతకమ్మారండి? అమ్మిందంతా పట్టుకొచ్చేయండి అయ్యగారు, లెక్కెట్టుకోండి, అక్షరాలు లెక్కెట్టుకోండి, లెక్కెట్టుకోండి, ఎంతరా లెక్కెట్టు. ఇదిగోండి 50 లక్షలకి అమ్మేయాడు. ఇదిగోండి 25 లక్షలు లెక్కెట్టుకోండి, 25 ఉంటుందండి. బాబు ఎంతకే అమ్మావా? మీకు ఎందుకు లెక్కెట్టండి, మీరు లెక్కెట్టలేరు అంటున్నాడు. లెక్కెడతాం కాదు నిద్రమోహం కూడా, లెక్కెడతాం కాదు, ఎంతకే అమ్మావా? అయ్య బాబు ఎంతకండి అయ్యారు, మీరు అలాగడుతున్నారండి అయ్యారు? పడుచువాడలారా తీసుకెళ్ళండి అన్నాడు. అలా పడిపోయి చచ్చిపోయి తీసుకుపోయారు. స్పాట్లో చచ్చిపోయాడు. ఎవరమ్మా? అబద్ధం ఆడినందుకు. చెడ్డ వేరు చేదైన వేరు మొలిచి కృప దాటిపోయింది. కొత్త నిబంధనలు కృపలో దాటిపోవడం ఏంటి? అదే మాడతారు, కృప నిరంతరమును అంటున్నారు కదా మీరు. మరి ఇక్కడ లేచిపోయింది కదా. అదే చెప్తున్నాను, కృప నిరంతరం ఉండునే. దాటిందా, స్లిప్ అయ్యామా, కృప పొందకుండా జారిపోయామా, అయిపోయింది ఇంక ప్రభు ప్రభు అన్నా కూడా వెళ్ళిపోయింది, పడిపోయి లేచిపోయింది. బాబు ఏమనొస్తులు తీసుకెళ్ళి సమాధి చేసేయండి.
అయ్యగారండి వాళ్ళ ఆవిడ కడసరసు వెళ్ళి తీసిపో, మన బాడీ పెట్టిన చర్చ వెనకాలే అయ్యి పడుచువారు తీసుకెళ్ళి పాతి పెట్టిరి అన్నది కదా. ఐదో అధ్యాయం చూసావు, వెరీ గుడ్, మంచిదని. పడుచువారు తీసుకెళ్ళి పాతి పెట్టారు. వెంటనే ఆమె వచ్చెను. ఎవరు? అమ్మగారు వచ్చెను. ఏ అమ్మగారు? అయ్యారండి ప్రభు స్తోత్రం అండి, ప్రభు స్తోత్రం అండి, మా ఆయన కనబడి వచ్చాడు. అయ్యారండి, అమ్మా సపిరా నిజం చెప్పు, చేదైన వేరేమన్నా మొలిసిందా నిజం చెప్పు, ఎంతకమ్మారు మా ఉడితి తేలేదండి మీకు, అంతే ఆడు ఎంత చెప్పాడు అంతే అండి, నాకు కూడా తెలియదండి అంటుంది. సరిగ్గా చెప్పు, అంతకేనా? అదిగో మీ ఆయన్ని సమాధి చేసి వచ్చిన పాదాలు గుమ్మాలు కాళ్ళు కడుక్కుంటున్నారు, నిన్ను కూడా తీసిపోతారు అన్నాడు. అంతే, తీసిపోయి సప్పేర కూడా టాప్ లేచిపోయింది. కృప నుంచి షార్ట్ అవ్వద్దు. ఇలాగ ఎన్నో చెప్పగలను నేను, ఇలాగెన్నో చెప్పగలను బైబిల్లో. కృప తప్పిపోతే మళ్ళా పొందుకోవడమా? అందుకనే దేవుడిచ్చిన కృపను నిరార్థకము నేను చేయను. ఇంకొక మాట చెప్తే ముగించేస్తాను, టైం అయిపోయింది కాబట్టి. యూదాపత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం చదివి ముగించేద్దామండి. యూదాపత్రిక 4వ వచనం అంతే. ఏలైనగా కొందరు రహస్యముగా చొరబడ్డారు. ఎక్కడికే? చర్చిలోకి. వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయనాథుడైన ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే. అమ్మా, కొంతమంది చర్చిలోకి చొరబడ్డారట, సంఘంలోకి. వీళ్ళు దేవుని కృపను దేని కొరకు వాడుతున్నారటండి? కామాతురతకు. దేవుడిచ్చిన కృపనే కామానికి వాడుకుంటున్నారట. అన్యాయం కదా. నీకు బలం ఇచ్చాడు, ఆత్మ ఇచ్చాడు, ఫిజిక్ ఇచ్చాడు, ప్రసంగించే టాలెంట్ ఇచ్చాడు, నువ్వంటే అభిమానులు ఇచ్చాడు. వెళ్ళి ఎవరి పక్కలో పడుకున్నావు? ఎవరి పక్కలో పడుకున్నావు? వెళ్ళి కామాతురతకు వాడు ఎవరమ్మా? సంసన్. దేవుడిచ్చిన బలాన్ని, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని, దేవుడిచ్చిన ఆత్మని పట్టుకెళ్ళి దెలీలా ఒళ్ళో పెట్టాడు, పట్టుకెళ్ళి ఇంకొక అమ్మాయి ఒళ్ళో పెట్టాడు. ఇప్పుడు ప్రభా కళ్ళు పీకేశారు నాయన. ఎవరి తప్పు చేసు, జాగ్రత్త. బలం అయిపోయింది, ఆత్మ వెళ్ళిపోయింది, ఏడుస్తున్నాడు ప్రభా ప్రభా. యరొబాము పారిపోయిన తీసుకొచ్చి సింహాసనం ఎక్కిస్తే తప్పు చేసి పడిపోయాడు. సాల్మన్ మహాజ్ఞానిగా చేస్తే అన్యజనుల వైపు తిరిగి 1000 మంది 700 మంది రాణులను చేసుకుని కామాతురతకు గురై కృపను పొందకుండా తొలగిపోయాడు. దేవుడిచ్చిన కృపని కామాతురతకు వాడాడు. దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని కామాతురతకు వాడాడు. దేవుడిచ్చినటువంటి పాట టాలెంట్ని, దేవుడిచ్చిన మ్యూజిక్ టాలెంట్ని, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క గొప్ప ప్రార్థన టాలెంట్ని రహస్యమందు చేసే పనుల కోసం వాడేటువంటి దౌర్భాగ్యమైన వారు సంఘంలో ప్రవేశించారు. అందుకని కృప పొందకుండా చేదైన వేరేదైనా మొలిచి మిమ్మల్ని కలవరపరిచి అపవిత్రపరిచి మళ్ళీ ఏం చేస్తుంది అది? అపవిత్రపరిచి కృప పొందకుండా చేయనేమని మిమ్మల్ని మీరే జాగ్రత్తగా చూసుకోండి. ఒకటి ఏశావు కృప పొందకుండా పోయాడు, సమూయేలు కృప పొందకుండా అయిపోయింది, అననీయ సప్పీరాలు, ఇంకెవరండి? శాంసన్, ఇంకెవరండి? సోల్మెన్. ఇలా చెప్పగలం. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపలో ఉన్నావా? కృప నుంచి తొలగిపోయావా? ఎన్నోసార్లు దేవుడు ఆపదలను తప్పించాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా నువ్వు దేవుని దగ్గరికి రావట్లేదు, కృపలోంచి షార్ట్ అవుతున్నాయేమో. ఎన్నోసార్లు కిడ్నీ పాడైపోయినప్పుడు దేవుడు స్వస్థపరిచాడు, ఇంకా మందు మానలేదు. లివర్ పాడైపోయింది, ఇంకా మానలేదు. ఊపిరితిత్తులు పాడైపోయింది, ఇంకా మానలేదు. ఇంకేం చేయాలి దేవుడు నిన్ను? ఎన్నిసార్లు నిన్ను హాస్పిటల్ నుంచి బయటకు తీసుకురావాలి? ఎన్నిసార్లు అక్కడికి వెళ్ళొద్దంటే వెళ్ళావు నువ్వు? ఎన్నిసార్లు చేయొద్దంటే చేసావు నువ్వు? ఎన్నిసార్లు కృప నుంచి తొలగిపోతే ఏశావులా కన్నీళ్ళు కార్చిన, సమూయేలులాగా ఏడిసిన, శాంసన్లా కన్నీళ్ళు కార్చిన పని ఉండదండి, ఉపయోగం ఉండదండి. యారోబోంలా కన్నీళ్ళు కార్చిన బాబు ఎన్నిసార్లు దేవుడు నిన్ను కాపాడుకుంటూ వచ్చాడు, ఇంకా మానవా? ఇంకా రావా దేవుళ్ళలోకి? ఇంకా పరిశుద్ధంగా బతకవా? ఇంకా ప్రార్థన చేసుకోవా? ఈసారి కండి, ఈసారి కండి, ఈసారి కండి ఎన్నిసార్లు చెప్తావు అది? ఎన్నిసార్లు చెప్తావయ్యా? ఒప్పుకో, నీ పాపాన్ని ఒప్పుకొని ఇప్పుడే విడిచిపెట్టు, కృపలో బ్రతుకు. యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప నిరంతరమును. భయభక్తులు గలవారు అనే కొటేషన్ తీసేసి నిరంతరం ఉండని పెట్టుకుంటున్నావు. భయభక్తులు గలవాడిగా ఉంటాను అని తీర్మానం చేసుకో. కృపలో నుంచి తొలగిపోయావేమో, ఇప్పుడైనా పర్వాలేదు, ఇంకా నీ మీద కృప ఉంది, ఇంకా తీయలేదు, అతనికి పొందని అవకాశం లేదు, అతను రిజెక్టెడ్. కానీ దేవుడు మనల్ని ఇంకా యాక్సెప్ట్ చేస్తున్నాడు. ఇప్పుడైనా ఒప్పుకొని ఆ కృపలోకి వచ్చేసి ఆ కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, బలమైన ఆ మహాకృప పొందుకుని రక్షణలో నువ్వు ఎదిగితే దేవుడు నిన్ను ఇంకా నువ్వు ఆశీర్వదిస్తాడు. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి ప్రభువా, కృప వెంబడి కృప పొందుకుంటానికి మాకు ఇచ్చిన కృప కొరకే, కృపచేత రక్షించావు. కృప నుంచి షార్ట్ అవుతున్నామేమో, అంటే కృప నుంచి తొలగిపోతున్నామేమో మాతో మాట్లాడారు. ఏశావు వలె నాయన సమూయేలు వలె, క్షమించు, సౌలు వలె ప్రభువా ఇదిగో నాయన నీ ప్రియ బిడ్డ, సాల్మన్ వలె, శాంసన్ వలె, అననీయ సప్పీరా లాంటి కృపలోంచి షార్ట్ అయిపోయారు వాళ్ళు. తర్వాత వాళ్ళు పొందే అవకాశం లేక విసర్జించబడ్డారు. మేము కూడా అలాంటి స్థితి రాకముందే, దుర్దినములు రాకముందే, కృప ఉండగానే నిన్ను ఎరిగి మా జీవితాన్ని సరిచేసుకుని కృపలో మేము జీవించి ఆ కృప ద్వారా నీ నామాన్ని మహింపరిచే బిడ్డలుగా మాకిచ్చిన కృప నిరార్థకం చేయనని పౌలు గారు ఏదైతే చెప్పాడో మాకిచ్చిన ఈ శాశ్వత జీవితం నీ కొరకు జీవించే భాగ్యం ఇమ్మని, విత్తబడిన వాక్యం ఫలింపచేయమని, కృపతో నింపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.